నిన్నటి నుంచి మా ఆయనకి నాకు డిష్ డిష్ అసలు రీజన్ లేకుండానే గొడవ పడతాము నెలకొకసారైనా చెప్పేసి. సో ఈరోజు అయితే మా ఆయన కోసం నాటుకోడి, natukodi biryani, ఇంకా నా ఫేవరెట్ ragisangati. మొన్న చాలా మంది నా ఫ్రిడ్జ్ క్లీనింగ్ చూసి చాలా నెగిటివ్ కామెంట్స్ పెట్టారు. యాక్చువల్ అబ్బా చూస్తూ ఉంటేనే చాలా చాలా నోరు ఊరుతుంది. ఇది జస్ట్ అపియరెన్స్ కోసం, ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దీని మీద ఆవిరిపోకుండా మూత పెట్టుకొని ఫైనల్ గా ragisangati రెడీ. వంట చాలా ఈజీగా చేసేస్తాను, కానీ గిన్నెలు కడగాలంటే నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇన్ని surprise చేసినా పోయినట్టే అని మామూలుగా చెప్తామండి. చెప్పు.
మిగతా సగం తిన్న తర్వాత చెప్తా.
బా
టేస్ట్ అదిరిపోయింది.
టేస్ట్ అదిరిపోయింది. కోపం
లాస్ట్లో చెప్తా.
చిరిగి చిరిగి గాలివాన చేయకూడదు అనమాట. సారీ, చిరిగి చిరిగి కాదు, చిలికి చిలికి గాలి. Hello, good morning, good afternoon and good evening. ఎప్పుడు మీరు ఈ వీడియో చూస్తారో తెలియదు కదా, అందుకే మూడు చెప్పేసాను. ఇన్ కేస్ మిడ్ నైట్ చూసినట్లయితే good night. Welcome to my channel Vizag అమ్మాయి పలాస కోళ్ళు. వన్ మ్యాన్ షో అని అంటారు కదండి, అలానే ఈరోజు ఉమెన్ షో అనమాట, సింగిల్ అనమాట. మా హస్బెండ్ ఇంట్లో లేరు. నిన్నటి నుంచి మా ఆయనకి నాకు డిష్ డిష్ అసలు రీజన్ లేకుండానే గొడవ పడతాము నెలకొకసారైనా. ఇంకా కపుల్స్ అంటే గొడవ లేకుంటే ఎలా ఉంటుంది చెప్పండి. కాకపోతే మా గొడవ ఎలా ఉంటుందంటే రీజన్ ఉండదన్నమాట, ఊరికే అలుగుతాము. నిన్నటి నుంచి నాకు మా ఆయనకి మాటలు లేవు. ఈరోజు sunday కదా, ఉదయాన్నే ఫ్రెండ్స్తో అయితే క్రికెట్ ఆడడానికి వెళ్ళిపోయారు. సో ఇంకెన్ని రోజులు అలుగుతాము, అలిగితే నేనే కదా నష్టపోయేది అని చెప్పేసి ఇంకా రియలైజ్ అయ్యి మా ఆయనకి ఇష్టమైన food చేయాలనుకుంటున్నాను. మా ఆయనకి మా అమ్మ చేసే నాటుకోడి అంటే చాలా ఇష్టం. అలానే చాలా మంది కూడా అడుగుతున్నారు natukodi recipe పెట్టండి అని చెప్పేసి. సో ఈరోజు అయితే మా ఆయన కోసం నాటుకోడి, natukodi biryani, ఇంకా నా ఫేవరెట్ ragisangati. అసలు ఏపీలో దొరకట్లేదు అని అనను, మేమున్న ఏరియాలో 2-3 రెస్టారెంట్లకు వెళ్ళామండి, అసలు నాకు రాగి సంగటే దొరకలేదు. సో ఇంకేంటంటే ragisangati కూడా homemade చేయాలని ఫిక్స్ అయ్యాను. సో ఎలా చేయాలి ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, మీరు కూడా చూసేయండి. అయితే ఇప్పుడు డీప్లో ఉన్న మనం నాటుకోడిని అయితే బయటకు తీయాలి, తీసేద్దాం. మొన్న చాలా మంది నా ఫ్రిడ్జ్ క్లీనింగ్ చూసి చాలా నెగిటివ్ కామెంట్స్ పెట్టారు. యాక్చువల్లీ ప్రతి ఒక్కరి ఫ్రిడ్జ్లో కూడా అలానే ఉంటాయండి. ఎందుకని నెగిటివ్ కామెంట్స్ పెట్టారు నాకు తెలీదు. ఇదైతే మా డీప్లో చాలానే ఉన్నాయి. ఇవి వచ్చేసి ప్రాన్స్, ఇవి వచ్చేసి ఫిష్, ఇది వచ్చేసి నాటుకోడి, ఇది కూడా ప్రాన్స్ అనమాట. ఇంకా ఫిష్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడైతే మనం నాటుకోడిని తీసి బయట పెట్టి మెల్ట్ చేసుకుందాం. నాటుకోడిని అయితే ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇదైతే డీఫ్రాస్టింగ్ అయిపోయింది. మేము ఉండేది ఇద్దరేం కదా, సో biryani కొంచెం ఇంకా కర్రీ కోసం కొంచెం అయితే సెపరేట్ సెపరేట్ చేశాను. ఇప్పుడు biryani కి మనం మ్యారినేట్ చేసుకుందాం.
biryani ఆకు, ఇలాచి, స్టార్ అనాస, లవంగ, ఇంకా మరాఠీ మొగ్గ చెక్క, ఇంకా షాజీరా వేసుకోవాలండి కొంచెం కొంచెం. యాక్చువల్లీ రింగ్ లైట్కి స్టాండ్ కూడా పోయిందండి, అందుకే ఒక చేత్తో తీస్తూ ఒక చేత్తో వంట చేస్తున్నాను. కొంచెం కదులుతూ ఉంటుంది, ప్లీజ్ ఏమి అనుకోవద్దు. ఈ బౌల్స్ వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నానండి. నాకు cooking చేసేటప్పుడు చాలా యూజ్ అవుతున్నాయి. ఒక్కొక్కటి 5 రూపీస్ 10 రూపీస్ పడింది అంతే. మీకు కూడా యూజ్ అవుతుందండి ఎవరైనా cooking ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 tablespoon garam masala, 1 tablespoon biryani masala, 1 tablespoon కారం, టేస్ట్కి సరిపడే ఉప్పు, చిటికెడు పసుపు. ఫ్రైడ్ ఆనియన్ని లేవగానే ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది. చూసారు కదా, ఇంత క్రిస్పీగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, వెజిటేబుల్స్ అవి కూడా నేను కట్ చేసి పెట్టుకున్నానండి, ఎందుకంటే ప్రాసెస్ లాంగ్ అయిపోతుందని చెప్పేసి. ఇది టిప్ చాలా యూజ్ అవుతుందండి. ముందుగానే అన్నీ కట్ చేసి పెట్టుకుంటే తొందర తొందరగా వీడియో అనేది అయిపోతుంది. ల్యాగ్ ఉండకుండా కొంతసేపట్లోనే వీడియో అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఇందులోకి పుదీనా, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలానే కొంచెం 2 టేబుల్ స్పూన్ cooking ఆయిల్ అండి. ఇప్పుడు దీనిలోకి 2 టేబుల్ స్పూన్లు పెరుగండి, అలానే అరచక్క నిమ్మరసం. సమ్మర్ కదండి, నిమ్మకాయలకి చాలా గిరాకీ పెరిగిపోయింది. 2 నిమ్మకాయలు వచ్చేసి 10 రూపాయలంట. అయితే ఏంటంటే నిమ్మకాయలను తెచ్చుకొని వాటర్లో వేసుకొని నిల్వ చేసుకుంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. టిప్ నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇప్పుడైతే మొత్తం కలిసేలాగా, మొత్తం ముక్కకి మసాలాలు అన్నీ పట్టేలాగా ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. ముక్కకి మసాలా బాగా పడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇలా మ్యారినేట్ చేసుకున్నానండి. ఓ పక్క ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఓ పక్క కలుపుతూ ఉండడానికి చాలా ఇబ్బందిగా ఉందండి. అయినా సరే వీడియో తీస్తున్నాను, మీరైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. న్యూ బిగినర్స్ కూడా ఈజీగా చేసేవచ్చండి. ఇలా మ్యారినేట్ చేసిన తర్వాత మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ అయితే డీప్లో పెట్టుకుంటే ముక్కకి మసాలా అంతా బాగా ఇంగుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో చికెన్ అయితే biryani కోసం మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా, ఈ హాఫ్ అన్ అవర్లో అమ్మ స్టైల్లో నాటుకోడి అయితే వండేద్దాము. మనతో పెట్టుకుంటే టైం సేవే అవుతుంది కానీ లాస్ అవ్వదన్నమాట. ఎలా చేసుకోవాలో చెప్తాను. న్యూ బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. నాటుకోడి అలా వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే అబ్బా దాని రుచే వేరు. ఈ రోజైతే నాటుకోడి ragisangati కుమ్మాల్సిందే. ఇంకెందుకు లేటు, ఆల్రెడీ వెజిటేబుల్స్ కట్ చేసే ఉన్నాయి కదా, పదండి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే ప్యాన్లోకి ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. నీచు కూరలకు ఎప్పుడైనా ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలి, లేకపోతే నీచు స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా రాదు. ఇప్పుడు ఈ ఆయిల్లోకి సన్నగా తరిమిన ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన పచ్చిమిర్చి అండి. మాది నువ్వుల నూనె అనమాట, అందుకే ఇలా పొంగు పొంగులుగా వస్తుంది. నేను నాటుకోడి వచ్చేసి 300 గ్రాములు తీసుకున్నానండి. దానికి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్క సరిపోతుంది. ఇంకా ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇంకో ఉల్లిపాయ తీసుకోవచ్చు చిన్నది, కాకపోతే తీపి వచ్చేస్తుందండి. సో ఉల్లిపాయ అనేది తగ్గించే వేసుకోవాలి. ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. లైట్ ఆనియన్ పింక్ వచ్చినా పర్లేదు. ఆనియన్స్ అయితే మంచి బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చాయండి. ఇప్పుడు ఇందులోకి మనం చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలండి. ఇందులో మొత్తం అంతా కూడా కలుపుకొని వాటర్ సెపరేట్ అయ్యేంత వరకు ఒక 5 నుంచి 10 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని వాటర్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఈ గ్యాప్లో నేను బాస్మతి బియ్యాన్ని biryani కోసం కడిగేసి అయితే పెట్టుకున్నానండి. ఇలా మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి సోక్ చేసుకుంటే biryani అనేది బాస్మతి రైస్ మంచిగా కుక్ అవుతుంది. అలానే ragisangati కూడా రైస్ అయితే కడిగి పెట్టుకున్నానండి. ragisangati చేసేటప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి 2.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. కొంచెం మెత్తగా అయిన తర్వాత మనం కుక్ చేసుకోవాలన్నమాట పిండి వేసుకొని. సో ఇది కూడా నానబెట్టుకుంటే తొందరగా కుక్ అవుతుందని నానబెట్టుకున్నానండి కడిగేసుకొని. ఇలా ఈ గ్యాప్లో చేసుకోవడం వల్ల మనకు టైం అనేది బాగా సేవ్ అవుతుంది. చూసారు కదండి, చక్కగా వాటర్ అంతా సెపరేట్ అయిపోయింది. నూనెలో ఫ్రై అయింది బాగా ముక్క అనేది. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా టమాటో ముక్కలు వేసి వేయించుకోవాలి. పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందు ఇది బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పట్లోకి చిన్న టమోటా ముక్కలండి, చిన్న టమోటాని తీసుకొని దాన్ని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. లేకపోతే తీయదనం వచ్చేస్తుందండి. పెద్ద సైజ్ అయితే చిన్న సరిపోతుంది. టమోటాలు వేసుకొని బాగా కలిపిన తర్వాత దీంట్లో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి 5 నుంచి ఒక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఏంటంటే మూత పెట్టుకొని నూనె సెపరేట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఈ గ్యాప్లో ఏంటంటే నేను బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. నా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా మంచిగా మగ్గి ఆయిల్ అనేది సెపరేట్ అయిందండి. ఇందులో ఇప్పుడు టేస్ట్కి సరిపడే కారం వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ వరకు. నా స్పూన్ అనేది కొంచెం పెద్దదండి. మీ సైజుని బట్టి మీరు కారం తగ్గించుకోవాలా పెంచుకోవాలా అనేది అది మీ కారం తినే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడే సాల్టు వేసుకొని బాగా కలుపుకోవాలండి.
అబ్బా, చూస్తూ ఉంటే ఎపీరియన్స్కి నోరు ఊరిపోతుందండి, లాలాజలం వచ్చేస్తుంది నాకైతే. ఇప్పుడు దీంట్లోకి సరిపడే నీళ్ళు పోసుకొని కుక్ చేసుకోవాలండి ముక్క ఉడికేంత వరకు. నేనైతే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నానండి. ఇది కొంచెం లేత మాంసం, ఎక్కువసేపు ఉడికితే టేస్ట్ పోతుందండి, కొంతసేపు ఉడికించుకోవాలి. వాటర్ పోసుకొని ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకుంటున్నానండి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఆయిల్లోని ఇంకా మసాలాలో కూడా ముక్క అనేది మంచిగా ఫ్రై అయింది. ఆల్రెడీ 80% కుక్ అయిపోయిందండి. నేనైతే టేస్ట్ చూసానండి, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఆల్రెడీ కొత్త కొత్తలని ఉడకడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే ఎమ్మె అయిన నాటుకోడి అయితే రెడీ. మూత పెట్టి కుక్ చేసి హాల్లో కూర్చుంటే గుమగుమలు బయట వరకు వచ్చేస్తున్నాయండి. మన నాటుకోడి అయితే రెడీ అయిపోయింది. అబ్బా, నాకు ఇప్పుడే తినాలనిపిస్తుంది. గ్రేవీ కూడా మంచిగా వచ్చిందండి. నాకు రాగి సంగటిలోకి గ్రేవీ ఉండాలి, సో నాకు ఈ గ్రేవీ సరిపోతుంది. ఇక్కడితో అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. మన నాటుకోడి అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర గార్నిష్ కోసం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నానండి అమ్మ స్టైల్లో నాటుకోడి. అబ్బా, చూస్తూ ఉంటేనే చాలా చాలా నోరు ఊరుతుంది. రెసిపీ నచ్చిందా? నచ్చినట్లయితే షేర్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాటుకోడి కూర అయ్యే గ్యాప్లో హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదండి. సో ఇప్పుడైతే dumbiryani కి మ్యారినేట్ చేసిన చికెన్ అయితే బయటకు తీసాను. సో ఇప్పుడైతే biryani కి రెడీ చేసుకుందాం. నేను ఏదైతే ఫ్రైడ్ ఆనియన్ అయితే ఫ్రై చేశానో అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ కొంచెం గీ అయితే వేసి హీట్ చేసుకుంటున్నానండి. ఇందులో ఏంటంటే మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. మంచిగా అయితే ముక్కకి మసాలా పట్టిందండి. ఇప్పుడైతే ఈ చికెన్ని ఆయిల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్యాప్లో బాస్మతి రైస్ని కుక్ చేసుకోవడానికి వాటర్ అయితే హీట్ చేసుకున్నానండి. ఈ వాటర్లోకి ఒక biryani ఆకు, చెక్క, లవంగం ఇంకా ఇలాచీ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మన మసాలా దినుసులు అయితే ఇందులో వేస్తున్నానండి. biryani మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది నెయ్యి వల్ల. వాటర్ మరుగుతుండగానే దీంట్లో ఉప్పు వేసుకోవాలండి. సాల్ట్ కన్నా కల్లుప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ వాటర్లో కొంచెం biryani మసాలా వేస్తున్నానండి ఫ్లేవర్ కోసం. ఓ పక్క నేను ragisangati కూడా రైస్ అయితే కుక్ చేసేసుకుంటున్నానండి. ఈ గ్యాప్లో వాటర్ అయితే మరిగింది కదా, దీంట్లోకి మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసుకొని 80% వరకు కుక్ చేసుకోవాలి.
ఓ పక్క biryani కోసం రైస్, ఇంకా ragisangati కోసం రైస్, ఇంకా చికెన్ అయితే కుక్ అవుతుంది biryani ది. మనకి చికెన్ 80% కుక్ అవ్వాలండి. 80% అయితే కుక్ అయిపోయింది. అలానే రైస్ కూడా ఒక 80% కుక్ అయింది. ఇప్పుడు ఈ రైస్ని స్టైన్ చేసి ఈ చికెన్లో లేయర్ కింద వేసుకోవడమే. రైస్ అనేది లేయర్ లేయర్ కింద వేసుకొని ఒక లేయర్ వేసుకొని ఫ్రై చేసిన ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. నేను ఇప్పుడైతే లేయర్ కింద వేసుకొని ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్, కొంచెం కొత్తిమీర, ఇంకా పుదీనా వేసుకుని కొంచెం నెయ్యి, పసుపు కలిపి వేసుకుంటున్నానండి ఎపీరెన్స్ కోసం. లో ఇంకో లేయర్ కూడా వేసుకోవాలి మిగిలిన రైస్ని. మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని పుదీనా కూడా వేసేసుకోవాలండి రిమైనింగ్ అంతా. ఫైనల్గా నెయ్యి, పసుపు కలిపి వేసింది వేసుకోవాలండి. ఇది జస్ట్ ఎపీరెన్స్ కోసం, ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దీని మీద ఆవిరిపోకుండా మూత పెట్టుకొని బరువు పెట్టుకోవాలండి. ఇది ఇలాగా లో ఫ్లేమ్లో 15 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి నాటుకోడి biryani అయితే రెడీ. ragisangatiకి రైస్ కూడా కుక్ అయిపోయిందండి. ఇలా కుక్ అయి కొంచెం వాటర్ ఉండగానే మనం పిండి అయితే వేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని కలపకుండా మూత పెట్టుకోవాలి ఒక 2 నిమిషాలు. ఓ 2 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసుకొని మొత్తం కలుపుకోవాలి. ఆ గిన్నె కొంచెం చిన్నదైందండి, అందుకే గిన్నె మార్చాను. నేను రైస్ కుక్ చేసేటప్పుడే సాల్ట్ వేసేసుకున్నాను, అది మీకు చూపించలేదు, మర్చిపోయాను. ఫైనల్గా మనకి ragisangati అయితే రెడీ. ఇది కొంచెం గోరువెచ్చగానే ఉన్నప్పుడు ఉండలు చేసుకోవాలండి. చేతికి నెయ్యి అనేది అప్లై చేసుకొని, లేదా నూనె కానీ. ఫైనల్గా వంటలన్నీ రెడీ అయిపోతున్నాయి. ఓ పక్క biryani కూడా అవుతుంది. నేను ఒక రాసుకొని ఇలా అయితే చేసుకున్నానండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, ఉండ అయితే వస్తుంది. ఫైనల్గా ragisangati రెడీ. ఫైనల్గా వంటలు అయితే అయిపోయింది. మా పక్కింటి అమ్మాయి బట్టలు ఆరేసుకోవడానికి వస్తే వీడియో తీయమని చెప్పాను. వంట చాలా ఈజీగా చేసేస్తాను, కానీ గిన్నెలు కడగాలంటే నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది. నాలానే మీకు కూడా అనిపిస్తుందా? 10:30కి స్టార్ట్ చేసి 12 కల్లా నా cooking అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా ఫాస్ట్గా చేస్తాను. ఇంకా ఈలోగా ఫ్రెష్ అయిపోయి రెడీగా ఉంటాను మా ఆయన వచ్చేంత వరకు. వచ్చిన తర్వాత surprise చేస్తా. ఫైనల్గా నేను ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇప్పుడు మా ఆయన కోసం వెయిట్ చేస్తున్నాను. టైం 12 అయింది. ఇంకో కొంతసేపట్లో వస్తారనమాట. వెయిట్ చేసి మా ఆయన్ని అడుగుతాను, సారీ చెప్తాను. మా ఆయన అయితే వచ్చేసారు, ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వస్తారనమాట. ఇంకా నేను లంచ్కి అన్నీ రెడీ చేస్తాను. నీకోసం ఇన్ని చేశాను కదా, కోపం పోయిందా లేదా?
తిన్నాక చెప్తా.
తిన్నాక కాదు, నిజం చెప్పు. కోపం పోయింది, ఇంకా కోపంగానే ఉన్నావా?
పోయినట్టే.
అబ్బా, ఇన్ని surprise చేసినా పోయినట్టే అని మామూలుగా చెప్తావేంటి? చెప్పు.
మిగతా సగం తిన్న తర్వాత చెప్తా.
బా వంటలన్నీ ఒకసారి చూపించేస్తాను, వచ్చేయండి. ఇది వచ్చేసి నాటుకోడి dumbiryani, చాలా బాగా కుక్ అయిందండి. నేను చెప్పినట్టు కొలతలు ఇవన్నీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ముక్క కూడా చాలా బాగా ఉడికిందండి. ఇంకా ragisangati మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, దానికి కాంబినేషన్గా నాటుకోడి, ఇంకా పెరుగు చట్నీ, salad, ఇంకా సమ్మర్ స్పెషల్ ఆరెంజ్ జ్యూస్. ఇవి మా స్పెషల్స్. ఇప్పుడైతే మా ఆయనతో తినిపించేసి కోపం పోగొట్టేస్తానమాట. ఫస్ట్ అయితే మా ఆయన ragisangati విత్ నాటుకోడి తింటున్నారు. ఎలా ఉందమ్మా?
టేస్ట్ అదిరిపోయింది.
టేస్ట్ అదిరిపోయింది. కోపం
లాస్ట్లో చెప్తా.
ఇంకా లాస్ట్లో చెప్తావా? లాంగ్ అయిపోతుంది వీడియో, త్వరగా చెప్పు.
కోపం అయితే పోయినట్టే.
కోపం అయితే పోయినట్టే అంట ఎవరైనా సరే. మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే, లవ్ మ్యారేజ్ అయినా సరే, అరేంజ్ మ్యారేజ్ అయినా సరే, కపుల్స్ మధ్య గొడవలు సహజమే అండి. కానీ అది 1 or 2 డేస్లో మనకి వెళ్ళిపోవాలన్నమాట. ఎక్కువ ల్యాక్ చేయకూడదు. ఏంటి అంటారు, చిరిగి చిరిగి గాలివాన చేయకూడదు అనమాట. సారీ, చిరిగి చిరిగి కాదు, చిలికి చిలికి గాలివాన చేయకూడదు. ఇదే చెప్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye bye.